श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
శ్రీ సాయి సచ్చరిత నలభై తొమ్మిదవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. సద్గురు స్తవనాన్ని సాంగోపాంగంగా చేయలేక వేదాలు పురాణాలు అలసిపోయాయి. అటువంటప్పుడు నేను ఏమీ తెలియని అజ్ఞానిని కనుక ఊరక ఉండటం ఉత్తమం. వాస్తవానికి మౌనం వహించటమే నిజమైన స్తవనం. కానీ సాయి యొక్క ఒక్కో సుగుణం మౌనాన్ని మరింపజేస్తుంది. అగాధమైన సాయి లీల ధన్యం. దానిని చూచిన నేను ఊరుకుండలేను. పక్వాన్నాల రుచి జిహ్వకు తగలగానే మనసుకు శ్రోతలు గుర్తుకు వచ్చారు. వారిని కూడా నా పంక్తిలో చేర్చుకోవటం వలన మాధుర్య రుచి మరింతగా ద్విగుణీకృతమవుతుందని అనిపించింది. అందువలననే ఈ భోజనం చక్కగా తయారయ్యింది. భక్ష్యాలు బాగా రుచికరంగా ఉన్నప్పటికీ సజ్జనులు స్నేహితులు పంక్తిలో లేకుండా ఒంటరిగా ఉంటే వాని మాధుర్యం చప్పబడిపోతుంది. సాయి సకల అవాప్త కాముడు, సాయి సకల సంతల లాముడు, సాయి భక్తులకు విశ్రామధామం. వారు దుర్భరమైన భవచక్ర భ్రమణాన్ని నివారించేవారు. భాషకు అందని వారి లీలలను నా వాక్కుతో వర్ణించలేను. తర్కబుద్ధికి అందని వారి అతర్క్య కళ నాకు ఎలా అర్థమవుతుంది? కళ్యాణానికి కళ్యాణప్రదమైన సాయి ఈ గ్రంథాన్ని పూర్తి చేయటానికి కృపతో తమ కథలను గుర్తు చేస్తారు. అగాధమైన వారి మహిమలను వర్ణించను ఎవరు సమర్థులు? పరావాక్యే వెనుకకు తిరిగిపోయినప్పుడు ఇక పశ్యంతి మధ్యమల మాట ఎవరు చెప్పగలరు? ఆ మూడు నోరు తెరవకపోతే నాలుగవదైన వైఖరి ఏమి చేయగలదు? ఈ విషయం నాకు బాగా తెలిసినా నా మనసు ఊరుకోవటం లేదు. సద్గురు చరణాలలో తల్లీనులు కాకపోతే ఆత్మ యొక్క యథార్థ స్వరూపం చేజిక్కదు. సత్పురుషులు సాక్షాత్తు శ్రీహరి స్వరూపులు. వారి అనుగ్రహం కూడా ప్రార్థించాలి. గురుచరణాలయందు ప్రేమ, దీనినే మనం సంపాదించుకోవాలి. సత్పురుషుల యొక్క సాంగత్యంలోని మాధుర్యం మరియు ప్రేమ మనకు లభ్యమగుగాక. శరీర అభిమానం పూర్తిగా ఉన్నవారికి భక్తులు అన్న పేరు తగదు. సంపూర్ణ నిరభిమానులలోనే నిజమైన భక్తి ఉంటుంది. జ్ఞానిని అన్న గర్వం, శ్రేష్ఠుణ్ణి అన్న అభిమానంతో కేవలం దంభానికి నిలయమైన వారికి ఎక్కడి ప్రతిష్ట? తమ గురువు యొక్క కీర్తిని భక్తితో గానం చేయలేని వారు అభాగ్యులు. చెవుడు లేకున్నా వినని వారు మూర్తీభవించిన మందమతులు.
తీర్థవ్రతాలు, యజ్ఞాలు, దానాలు కంటే తపస్సు చేయటం శ్రేష్టం. తపస్సు కంటే అధికం హరిభజన. తమ గురువును ధ్యానించటం అన్నింటికంటే శ్రేష్టం. సాయి భక్తులకు సాయియే ధ్యాన ధారణలు, సాయియే వారి దేవతా అర్చనలు, సాయియే వారి గుప్త నిధి. ఆ నిధిని కృపణత్వం లేకుండా రక్షించుకోవాలి. నాకు ఒకప్పుడు బద్ధకం కలగవచ్చు, కానీ అంతర్యామి అయిన సాయికి అలసట లేదు. నేను కథను మర్చిపోతే వారు నాకు సమయానికి సరిగ్గా గుర్తుకు చేస్తారు. ప్రశాంతంగా ఒక్క క్షణం కూర్చుందామనుకుంటాను, కానీ నా కోరిక సాగదు. అకస్మాత్తుగా బాబా కథను స్ఫురింపచేస్తే నేను వెంటనే కలం చేతికి అందుకోవలసిందే. ఇటువంటి అమోఘమైన కథలను భక్తులకు వినిపించటానికి మరియు నా శ్రేయస్సు కోసం ఈ సచ్చరిత రచనను నేను నన్ను ప్రేరేపించారు. సత్పురుషులు తమ కథను తమే రచిస్తారు. వారి స్ఫూర్తి లేకపోతే రచన రసవత్తరంగా కాక అంతా చప్పగా ఉంటుంది. అలా సాయి దయామయులు నా మనసులో ప్రవేశించి తమ గ్రంథాన్ని రచింపజేసి నా మనోభీష్టాన్ని తీర్చారు. నోటితో శ్రీ సాయి నామాన్ని జపిస్తూ, మనసుతో వారి వచనాలను చింతన చేస్తూ, హృదయంలో వారి రూపాన్ని ధ్యానిస్తూ ఉంటే నాకు సంపూర్ణమైన శాంతి లభిస్తుంది. నోటితో సాయినామం, అంతరంగంలో సాయిపై ప్రేమ ఉండి శ్రీ సాయి ప్రీత్యర్థం కర్మను చేసేవారికి సాయిబాబా చాలా రుణపడి ఉంటారు. ప్రపంచ బంధనాలను విడిపించుకోవటానికి సాయి ఆరాధన కంటే మరో సాధన లేదు. పరమపావనమైన సాయి కథను సదా శ్రవణం చేయటం సుఖదాయకం. పాదాలతో సాయికి ప్రదక్షిణం, కళ్లతో సాయి యొక్క దర్శనం, శ్రవణాలతో సచ్చరిత శ్రవణం చేయండి. సర్వాంగాలతో సాయిని ప్రేమగా ఆలింగనం చేసుకోండి. అష్టాంగాలతో సాయికి సాష్టాంగపడండి. శిరస్సును వారి చరణాలయందు ఉంచండి. జిహ్వతో వారి నామస్మరణను చేయండి. నాసికతో వారి నిర్మాల్యాలను వాసన చూడండి. ఇప్పుడు పూర్వ కథానుసంధానం. గత అధ్యాయంలో చమత్కారాలయందు ప్రీతిగల ఒక భక్తుని కథను చెప్తానని శ్రోతలకు మాట ఇచ్చాను. స్వార్థాన్ని సాధించుకోవాలన్న కోరిక లేదా పరమార్థ పరాయణత గాని లేకపోతే సత్పురుషుల మహిమ తెలియదు. ఎవరైనా సాధువుల గొప్పతనాన్ని వర్ణిస్తే విశ్వసించరు. స్నేహితులు సాయిబాబా మహిమను వర్ణించగా విని విశ్వాసం లేకుండా దోషాలను మాత్రమే చూచేవారు స్వయంగా అనుభవిస్తే తప్ప సృష్టిలో దేనిని నమ్మరు. హరికనోబా అనే వ్యక్తి ముంబై నుండి స్నేహితుని వెంట సాయిబాబాను పరీక్షించాలని బయలుదేరాడు. అందరి హృదయాలలోనూ విరాజమానులై ఉన్న సాయి యొక్క కళాకౌశలాన్ని చక్కగా ఎవరు తెలుసుకోగలరు? హరిబాబు షిరిడీకి బయలుదేరిన కారణం సాయి సమర్థులకు తెలుసు. అతడు కేవలం చమత్కారాన్ని చూడాలని వచ్చినవాడు. అతని అర్హత అంతే. కనుక బాబా అతనికి అట్లే ఒక వింతను చూపించి అతనికి తమ యందు విశ్వాసాన్ని కలుగజేసి అతని శ్రమను సార్థకం చేశారు. నిజంగా సత్పురుషులు ఉపాయంతో కార్యాన్ని సాధిస్తారు. హరిభావు స్నేహితునితో కోపర్గాన్లో టాంగా బండిని కూర్చుకున్నాడు. గోదావరిలో స్నానం చేసి వెంటనే షిరిడీకి బయలుదేరాడు. కోపర్గా నుండి షిరిడీ చేరుకోగానే కాళ్ళు చేతులు కడుగుకొని హరిభావు సాయి సత్పురుషుని దర్శించుకోవాలని బయలుదేరాడు. అతనికి తలకు జరీ తలపాగా కట్టుకుని కాళ్లకు కొత్త చెప్పులు తొడుగుకుని సాయిబాబాను చూడాలని చాలా ఉత్సుకతతో వచ్చాడు. మసీదు వద్దకు వచ్చి దూరం నుండే సాయిబాబాను చూచి వారి సమీపానికి వెళ్ళి వారికి సాష్టాంగ ప్రణామం చేయాలని అతనికి అనిపించింది. కానీ చెప్పుల వలన ఇబ్బంది. వారిని భద్రంగా పెట్టడానికి అక్కడ స్థలం లేదు. అయినా అక్కడే ఒక మూల జాగ్రత్తగా భద్రపరిచాడు. తరువాత దర్శనానికి పైకి వెళ్ళి భక్తిగా సాయి చరణాలకు నమస్కరించి విభూది ప్రసాదాన్ని తీసుకుని తిరిగి బసకు బయలుదేరాడు. కాళ్లకు చెప్పులు తొడుక్కోవాలని చూస్తే ఎంత వెతికినా అవి కనిపించలేదు. వానిపై ఆశను పూర్తిగా వదులుకొని దుఃఖంతో చెప్పులు లేకుండా తిరిగి వచ్చాడు. అక్కడ చాలామంది భక్తులు వస్తూ పోతూ ఉంటే వారిని అడగాలో ఏం తోచలేదు. ఇలా అతని మనసు వికలమైపోయింది. అతని కళ్ళ ఎదుట చెప్పులు, మనసులో చెప్పులు ఆలోచనే. అతని ధ్యానం చెప్పుల మీదే. అవి ఎంతగానో నచ్చితే ఇష్టపడి కొనుక్కున్నాడు. ఆ చెప్పులు పోయాయి అంటే ఎవరో దొంగలు దొంగిలించి ఉంటారని అతనికి నిశ్చయమైపోయింది. తరువాత స్నానం చేసి పూజా నైవేద్యం అవి అయ్యాక పంక్తిలో కూర్చుని భోజనం చేశాడు. కానీ అతని మనసుకు శాంతి లేదు. ఆ సభామండపం సాయిబాబా ఉండే స్థానం. అక్కడి నుండి వారి దృష్టిని తప్పించుకుని ఎవరైనా చెప్పులను తీసుకుని వెళ్ళిపోవటం ఏమైనా చిన్న విషయమా? అతనికి ఆందోళన. అన్నపానీయాల మీద మనసు లేదు. భక్తులందరితో పాటు అతడు చేతులు కడుక్కోవటానికి వచ్చాడు. ఇంతలో ఒక మరాఠా కుర్రవాడు హరిభావు పోగొట్టుకున్న చెప్పులను ఒక కర్రకు తొడిగి జెండాలా పట్టుకుని అకస్మాత్తుగా అక్కడికి వచ్చాడు. భక్తులు భోజనం చేసి చేతులు కడుక్కుంటున్నారు. బాబా ఈ కర్రను నా చేతికి ఇచ్చి పంపారు అంటూ కుర్రవాడు వెతుక్కుంటూ వచ్చాడు. హరీకా బేటా జరీకా ఫేటా అని అరుచుకుంటూ వెళ్ళు బాబూ, ఇవి నా చెప్పులు అని ఆతుత ఆతురతతో అడిగిన వారికి వీనిని ఇచ్చేసేయి. కానీ హరీకా బేటా ఎవరో చూసి అతని వద్ద జరీ తలపాగా ఉందా అని ముందు నిశ్చయంగా తెలుసుకున్నాకే ఇవ్వు, ఏం గొడవ చేయకు అని చెప్పారు. ఆ మాటలు చెవిలలో పడగానే హరిబాబు పరిగెత్తుకుని వెళ్ళి కళ్లతో చూచి తన చెప్పులను గుర్తుపట్టి ఆశ్చర్యపోయాడు. కళ్ల నుండి ఆనందాశ్రువులు దొరలాయి.
శరీరం పులకరించింది. పోయిన చెప్పులు కనిపించగా అత్యంత చకితుడయ్యాడు. ఆ అబ్బాయిని ఇక్కడకు రా అని పిలిచి, ఆ చెప్పులను నా వద్దకు పట్టుకొనిరా, ఏదో నన్ను చూడనివ్వు అని వాణ్ణి చూచి, ఇవి నీకు ఎక్కడ దొరికాయి, సరిగ్గా చెప్పు అని అడిగాడు. ఆ అబ్బాయి, నాకేం తెలియదు, నేను బాబా ఆజ్ఞను పాటించాలి. హరికా బేటా ఎవరో వారు నాకు జరీ తలపాగా చూపించాలి, వారికే ఈ చెప్పులను ఇస్తాను, నాకు వేరే గుర్తులు తెలియవు, బాబా చెప్పిన గుర్తులు తెలిపిన వారే ఈ చెప్పులను తీసుకుంటారు అని అనగా, హరిబాబు, ఒరే బాబు, ఇవి నా చెప్పులేరా అని అంటే ఆ అబ్బాయి ఇవ్వలేదు. అప్పుడు అతడు బాబా చెప్పిన గుర్తులను కుర్రవాడికి చెప్పి, ఒరే బాబు, నేనేరా హరిని, కన్హోబా కొడుకును, బాబా మాట నిజంగా నాకే వర్తిస్తుంది. ఇదిగో ఈ జరీ తలపాగా చూడు, నీ సందేహం తొలగిపోతుంది, చెప్పులు నావే అని నిశ్చయమవుతుంది, వీరిని ఇతరులెవరూ కోరరు అన్నాడు. ఆ అబ్బాయికి అంతా అర్థమైన తరువాత ఆ చెప్పులను హరిబాబుకు ఇచ్చేశాడు. శ్రీ సాయి సచ్చరిత్రం నలభై తొమ్మిదవ అధ్యాయం మొదటి భాగం సమాప్తం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।